Twenty twenty four వచ్చే ఎలక్షన్స్ కి మీరు ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
B J P.
మనకి ఇప్పుడు పంతొమ్మిది వందల నలభై అంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి అలా మనకి స్వాతంత్రం తెచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం.
Yeah
ఎందుకు వాళ్ళకి ఎందుకు ఓటు వేయకూడదు అనుకుంటున్నారు?
yeah like compare to now world wide గా ఎక్కువ రికగ్నైజేషన్ కావాలి. సో కాంగ్రెస్ ఉన్నప్పుడు అంత వైడ్ రికగ్నైజేషన్ రాలేదని నా ఫీలింగ్. బట్ ప్రెసెంట్ మోడీ వల్ల అది కొంచెం వైడర్ గా
సో ట్వంటీ ఫోర్టీన్ నుంచి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం నడుస్తుంది కదా, ఇప్పటి వరకు కూడా వన్ డెకేడ్ అయినా పూర్తి చేస్తున్నారు. సో ఈ వన్ డెకేడ్ లో మీకు నచ్చిన అంశం ఏమైనా ఉందా?
వరల్డ్ వైడ్ కొంచెం పాపులర్, ఇండియా అనేది కొంచెం supreme most one of the top.
Recognition. Okay, so next me vote
Infrastructure అంతా బాగా డెవలప్ చేశారు. లైక్
సో నెక్స్ట్ మీ అయితే మీ మీ ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు పక్కాగా?
పక్కా అంటే నా ఫీలింగ్ మోడీ.